హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో శనగపప్పు కొబ్బరి కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాసు శనగపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో ఉడికిస్తున్నానండి, మీరు విడిగా కూడా గిన్నెలో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక అరగంట సేపు శనగపప్పుని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత శనగపప్పు మీద ఉండే వాటర్ని వార్చుకోవాలి. అడుగున ఉండే ఈ శనగకట్టుతోటి మనం చారుని ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరిని ప్రిపేర్ చేయడం కోసం ఒక చిప్ప కొబ్బరిని ఈ విధంగా కోరుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక చిప్ప కొబ్బరి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చీలను ముక్కలుగా కట్ చేసుకుని వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువని వేసుకుని బాగా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కోరి పెట్టుకున్న కొబ్బరి కూరని వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ కూరని కలుపుకుని తినచ్చండి, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు. దేవునికి ప్రసాదంగా అయినా మనం ప్రిపేర్ చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను లేదంటే అర స్పూను కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి, మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి శనగపప్పుని వేసుకోవాలి. చివరిగా ఇందులోకి రెండు మెత్తగా మిక్సీ చేసుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి అనేది దేవుని పూజకి చేసేటప్పుడు వేయకూడదండి. నార్మల్గా మనం అన్నంలోకి కలుపుకుని తినడానికైతే వేసుకోవచ్చండి. దేవునికి ప్రసాదంగా పెట్టేటప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు కొట్టిన కొబ్బరికాయతోటి కొబ్బరి తురుముని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా శనగపప్పు కొబ్బరి కూర కూరని తయారు చేసాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.